నమస్కారం, న్యూస్ ఏపీకి స్వాగతం.
ఆకలై కొంగు పట్టేవారికి అన్నం పెట్టాలయ్యా, ఆపదలో ఉన్నవారిని ఆదుకోవాలయ్యా. మానవాళికి మహనీయ మానవతా విలువలు ప్రబోధం చేసిన మహోన్నత కరుణామూర్తి, భక్తజన బాంధవుడు, సద్గురు దేవుడు, అవధూత భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి వారి నలభై రెండవ ఆరాధనా మహోత్సవం సందర్భంగా చెరువు కట్టపై వెలిసిన అవధూత భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి గుడి ధర్మకర్త నాయుడు మాట్లాడుతూ, ప్రతి ఏటా ఆగస్టు ఇరవై నాలుగవ తేదీ జరగనున్న వెంకయ్య స్వామి ఆరాధనకు ఏటా వేల మంది భక్తులు హాజరవుతారని, అందుకు భక్తుల కోసం అన్నదానం ఏర్పాటు చేశామని, వెంకయ్య స్వామి ఆరాధనోత్సవాల్లో భాగంగా ఉదయం గణపతి పూజ, స్వామివారికి అభిషేకం, ధుని పూజ, మహామంగళ హారతి, అన్నదాన కార్యక్రమం, తదనంతరం సాయంకాలం పల్లకి సేవ, పవళింపు సేవ కార్యక్రమం ముగిస్తారని, వీటితో పాటు ప్రతిరోజు పూజా కార్యక్రమాలతో పాటు రాత్రి భజన కార్యక్రమాలు ఏర్పాటు చేయనున్నారని తెలిపారు. ఆరాధన మహోత్సవానికి వచ్చిన భక్తులందరూ స్వామివారిని దర్శించుకుని స్వామివారి కృపా కటాక్షములకు పాత్రులు కాగలరని కోరుతూ, నిత్యాన్నదానం ఇక్కడ ప్రత్యేకతని, నిత్యం వందల మందికి పైగా ఇక్కడ అన్నదానం చేస్తామని తెలిపారు.
ఓం నారాయణ ఆది నారాయణ. శ్రీ శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి మందిరం, చెరువు కట్ట, అనంతపురం. స్వామివారి ఆరాధన నలభై రెండవ ఆరాధన జరుగుతున్నది. ఆగస్టు ఇరవై నాలుగవ తారీఖు ప్రతి సంవత్సరము రెండు వేల తొమ్మిదవ సంవత్సరం నుంచి ఇక్కడ అనంతపురంలో స్టార్ట్ అయింది. ఉదయం ఆరు గంటలకు గణపతి పూజతో స్టార్ట్ అయ్యి స్వామివారికి అభిషేకం ఏడు గంటలకు, ఎనిమిది గంటలకు దుని పూజ, తదనంతరం పదకొండు ముప్పైకి మహామంగళారతి, తదనంతరం అన్నదానం జరుగుతున్నది. సాయంత్రం పల్లకీ సేవ, రాత్రి తొమ్మిది గంటలకు పౌలింపు సేవతో ఈ కార్యక్రమం ముగుస్తుంది. ఓం నారాయణ ఆది నారాయణ. ఇక్కడ రెండు వేల తొమ్మిదో సంవత్సరం నుంచి స్టార్ట్ చేసాం అనమాట. నిత్యాన్నదానం రెండు వేల పన్నెండు ఆ ఏప్రిల్ పన్నెండవ తేదీ స్టార్ట్ చేసినాము. ఇప్పటి వరకు దాతల సహకారంతో నిరాటంకంగా కొనసాగుతూ ఉంది. స్వామి భక్తులు చందాల రూపంలో ఇచ్చినారు, విరాళాల రూపంలో ఇచ్చినారు. టెంపుల్ కానీ రెడీ అయిపోయింది. ప్రతిష్ట కార్యక్రమం ఒకటి మిగిలి ఉంది. ప్రతిష్ట ఫిబ్రవరిలో ఉంటుంది, మాఘమాసం ఫిబ్రవరిలో ఉంటుంది ప్రతిష్ట. ఇక్కడ దాదాపు రెండు వేల మందికి భోజనం అరేంజ్ చేసినాము ఈరోజు. ఈ మామూలుగా ఈ ఆరాధనా కార్యక్రమంలో నాలుగు వేల మంది భోజనం చేసేవాళ్ళు. మేము ఈ కార్యక్రమం ఉందని, ప్రతిష్టా కార్యక్రమం ఉందని సింపుల్ గా చేస్తున్నాం అనమాట. ఇప్పుడు ఎవరు రాలేదు స్వామి. అందుకోసం ఒక బషీర్ అహ్మద్ అని బత్తలపల్లి ఆయన బ్రహ్మం వేషంలో వచ్చి ఆయన బ్రహ్మం గారు కాలజ్ఞానం చెప్తున్నాడు అనమాట. చాలా మంది వీలైనంత మంది అవధూతలను మా తల స్వామివారి శిష్యులు ఇప్పుడు బతికిండే ఆయన తలపూరు నారాయణ దాస్ గారు, గాలిపాలెంలో చిన్న వెంకయ్య స్వామి అని ఉన్నాడు, శ్రీహరి స్వామి, గణపతి స్వామి, వీళ్ళందరూ ఈ ఆధ్వర్యంలో ప్రతిష్టా కార్యక్రమం జరుగుతుంది స్వామి. వీలైనంత మంది అవధూతలను అనంతపురానికి ఇచ్చేస్తారు.